ట్రాఫిక్ నియమనిబంధనలు పాటించకపోవడంతోనే వాహనదారులు రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారని, హెల్మెట్ ధరించకపోవటం, సీటు బెల్ట్ పెట్టుకోకపోవటం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయటం, స్పీడ్గా నడపటం వలన మృత్యువాత పడుతున్నారని ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజు సర్దార్ నాయక్ పేర్కొన్నారు. శుక్రవారం తిరుమలగిరి చౌరస్తాతో పాటుగా పలు కూడలిలో యమధర్మరాజు వేషంలో ఉన్నటువంటి కళాకారులతో వాహనదారులకు అవగాహన కల్పించారు.
కాబట్టి ఇవన్నీ కూడా చనిపోవడానికి కారణము ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడమే, డ్రంక్ అండ్ డ్రైవ్ చే చేయడము, హెల్మెట్ పెట్టుకోకపోవడము, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, సిగ్నల్ జంప్ చేయడము. వీటి కారణం వల్లనే చాలామంది ఈ యొక్క యంగ్ ఫెలోస్, మన భారతదేశానికి ఉపయోగపడే వాళ్ళు, మన కుటుంబానికి పెద్దలు కూడా చనిపోతున్నారు. కాబట్టి ఈ మారణ హోమాన్ని ఆపాలనే సదుద్దేశంతో పెద్దలు గౌరవనీయులు శ్రీ గురువారెడ్డి గారు, కిమ్స్ సన్షైన్ అధినేత, అతడు సర్వజన ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క ట్రాఫిక్ అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో యమధర్మరాజు అర్జున్ రావు, ఇతను రంగస్థల నటుడు, కూకట్పల్లి, బాలనాగమ్మ యముడు పాత్ర చాలా అతడు ఎంతో నిష్ణాతుడు. అతన్ని ఎంపిక చేసుకొని హైదరాబాద్లో ఉన్న జంక్షన్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించడం వల్ల కొద్ది మంది అన్న ప్రాణాలతో బయటపడతారు, వికలాంగులు కారనే ఉద్దేశంతో ప్రతి జంక్షన్లో ఇది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఒకటే జననం, ఒకటే మరణం, పోతే మళ్ళీ రాదు ప్రాణం. కాబట్టి ఆ ప్రాణాన్ని నిలుపుకోవాలి. ఆ ఉద్దేశంతో అందరూ కూడా ప్రతి ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. వాళ్ళు బాగుపడాలి, మిగతా వాళ్ళు కూడా బాగుపడాలి. సర్వే జన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ఇదంతా కూడా మా యొక్క హైదరాబాద్ సిపి గారు విశ్వనాథ్ చెన్నప్ప సజ్జనార్ గారు, మా joint C P tiger sir Joel Davis గారు, రాహుల్ హెగ్డే గారు మా డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ప్రతి జంక్షన్లో ఈ యొక్క కార్యక్రమము జరపబడుతుంది. ఇటు కార్యక్రమానికి ప్రతిరోజు ప్రెస్ మిత్రులు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా విస్తృత ప్రచారం చేయడం వల్ల మనం కొద్ది మందినన్నా కూడా మనం లైఫ్స్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. Thank you very much. Hyderabad Traffic Police for you, with you always, three sixty five days.